Audio Jungle.
నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మ్యాజిక్ రాజా. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతిని శనివారం రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో పలు పక్షాల బాధ్యులు, పార్టీల శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆయన రాసిన రాజ్యాంగం మూలంగానే దళిత, బడుగు, బలహీన వర్గాలకు రిజర్వేషన్ ఫలాలు దక్కుతున్నాయన్నారు. రాజ్యాంగంలో ఆయన పొందుపర్చిన ఆర్టికల్ 3 ద్వారానే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సాధ్యమైందన్నారు. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం సమీపంలోని ambedkar విగ్రహానికి రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, కాంగ్రెస్ నాయకులు బొంతల రాజేష్ మహంకాళి స్వామి, మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్, మాజీ జెడ్పీటీసీ బీఆర్ఎస్ నాయకులు Amula Narayana, Gopala Yadav, SC ST commission సభ్యులు కొంకటి లక్ష్మీనారాయణ, బీజేపీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి, టీడీపీ రాష్ట్ర నాయకులు నిమ్మకాయల ఏడుకొండలు, టీడీపీ రాష్ట్ర నాయకులు నిమ్మకాయల ఏడుకొండలు, టీఆర్ఎస్డి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తౌడేటి శంకర్గౌడ్, ఆల్ ఇండియా ambedkar యువజన సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరి మధు, ఉపాధ్యక్షుడు మైస రాజేష్, తెలంగాణ ambedkar భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ కన్వీనర్ పులి మోహన్తో పాటు ఆయా పార్టీల నాయకులు అధిక సంఖ్యలో హాజరై ambedkar విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అలాగే 8th incline కాలనీలో ambedkar విగ్రహానికి ఆకునూరి బాలంకూస్, ఏఐటియుసి కేంద్ర కార్యదర్శి Kandukuri Rajaratnam, Singareni RG3 area OC1 గనిలో INTUC కేంద్ర కార్యదర్శి గడ్డం తిరుపతి యాదవ్ ఆధ్వర్యంలో OC1 operations site ఆఫీసులో సెంటినరీ కాలనీలోని ambedkar విగ్రహానికి రామగిరి మండల సిపిఐ కార్యదర్శి జూపాక రామచందర్, తోట ముండయ్య, పి జగదీష్, గుమ్మడి భూమయ్య, అడ్డూరు రాజయ్య తదితరులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
భారతదేశానికి దశ దిశ చూపించి బలహీన వర్గాలను సామాజిక న్యాయం కావాలని అంటరానితనం పూర్తిగా రూపుమాపి దేశానికి దిక్సూచి చూపించినటువంటి మహనీయులు గౌరవ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మరి మా రామగుండం నియోజకవర్గ దళిత సంఘాలు, కాంగ్రెస్ పార్టీ దళిత విభాగం అధ్యక్షులు యుగంధర్ గారు, రాజేష్ గారు, నారన్న గారు, మరి ఇతర నాయకులు అందరం కలిసి ఘనంగా వారికి నివాళులు అర్పిస్తాం.
ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనలను ఈ భారతదేశంలో పూర్తిగా అమలు చేయడానికి ప్రయత్నించినటువంటి ఒక ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఇలా గర్వంగా చెప్పగలుగుతాను నేను. అన్ని పార్టీలు వారి పేరు చెప్పుకున్నా వారి ఆలోచనలు మాత్రం తీసుకొచ్చినటువంటి, ఆచరణలో తీసుకొచ్చినటువంటి పార్టీ ప్రభుత్వాలు కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉండే. ఈరోజు మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఇవాళ కుల వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ చేసే విషయంలో సుప్రీంకోర్టు డైరెక్షన్ని ఇచ్చిన వెంబటే కొన్ని గంటల్లోనే అసెంబ్లీలో తీర్మానం చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మనస్ఫూర్తి నివాళులు అర్పించిన ఘనత ఈ ప్రభుత్వాన్ని. అదే మాదిరిగా బలహీనులకు, బీసీలకు 42% రిజర్వేషన్ కావాలని ఈరోజు పోరాటం చేస్తూ పార్లమెంట్ దగ్గర ఢిల్లీలో అందరితో దళిత సంఘాలు, బహుజన సంఘాలు, మరి అన్ని దేశవ్యాప్తంగా ఉన్న అందరినీ కలిపి ఏకం చేసి అంబేద్కర్ గారి ఆశయాలను వారి అడుగుజాడల్లో పోరాటం మొదలు పెడితే ఈరోజు భారతదేశంలో ప్రభుత్వం నడిపిస్తున్న మతతత్వ పార్టీ, అంబేద్కరిజానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీ, ఇవాళ మొన్నటి వరకు ఇక్కడ దొరల పార్టీ, ఈరోజు దేశంలో ఇవాళ అంబేద్కర్ ఆశయాలను రూపుమాపాలని ప్రయత్నం చేస్తున్న పార్టీ, రాజ్యాంగాన్ని మార్చాలని చెప్తున్నటువంటి వాటిని ప్రజలు గమనించాలి. ఇలా కాంగ్రెస్ పార్టీ మేము గర్వంగా చెప్తాం, ప్రజా సంక్షేమం, బహుజనులంటే బీసీలు, ఎస్సీలు అందరూ ఇలా ఒక్కటై దేశంలో 90% ఉన్న మనం ఇవాళ మన స్వార్థం కొరకో లేకుంటే కేవలం ఇవాళ అంబేద్కర్ జయంతికో అంబేద్కర్ వర్ధంతికో దీన్ని గుర్తు చేసుకోవడం కాదు, నిరంతర పోరాటం కొనసాగిద్దాం. సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా అన్ని రంగాల్లో కూడా ఇలా దళిత బహుజనులను, బీసీ వెనుకబడ్డ కులాలను అగ్రస్థాయికి తీసుకొచ్చి ఈరోజు అంబేద్కర్ గారి కలలను నిజం చేయడానికి మేము పోరాటం కొనసాగిద్దాం, కలిసి ముందుకు పోదాం. ప్రతి ఊరున చాలా మంది మా రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, ప్రతి ఊరున హనుమంతుడి విగ్రహం ఎట్లుంటుందో అదే మాదిరిగా అంబేద్కర్ విగ్రహం ఉంటుంది, అదే మాదిరిగా ఇందిరమ్మ ఇల్లు ఉంటుంది, అదే మాదిరిగా పేదలకి, కష్టాలు ఉన్న వారికి సంక్షేమం అందించే బాటలో ఇవాళ మేముంటాం. ఇవాళ అంబేద్కర్ గారి యొక్క ఆలోచనను అదే మాదిరిగా మహనీయులు ఇవాళ ఎవరైతే దేశం గురించి, ప్రజా మన సంక్షేమం గురించి, స్వతంత్రం గురించి పోరాటం చేసిన వారినో గౌరవిస్తూ ముందుకు పోతాం.
ఈ దేశానికి గొప్ప రాజ్యాంగాన్ని అందించి అన్ని వర్గాలకు హక్కులను సృష్టించినటువంటి మహానేత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
మరి వారి యొక్క స్ఫూర్తి వల్లనే ఈరోజు దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా తమ యొక్క
కొంచెం డౌన్ చేయి. ఓకేనా?
జీవన విధానంలో ప్రతి నిమిషం వారు అందించినటువంటి హక్కులను పొందుతూ అనేక మందికి జీవితాన్ని ఇచ్చినటువంటి నాయకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
ఇదా?
అందుకే వారి యొక్క ఆశయ సాధన కోసం, వారు అందించినటువంటి భారత రాజ్యాంగాన్ని పరిరక్షించడం కోసం భారతదేశంలో ఉన్నటువంటి పౌరులందరి యొక్క బాధ్యతగా గుర్తించి ఈ దినాన్ని ఖచ్చితంగా మరి అదేవిధంగా ఏప్రిల్ 14th కూడా మనం తప్పకుండా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతి ఉత్సవాలను కూడా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు జరుపుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయ సాధన కోసం నిరంతరం పాటుపడదామని కూడా ఈ సందర్భంగా.
డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతిని పురస్కరించుకొని గౌరవనీయులు అంబేద్కర్ ఆశయ సాధకులు కొప్పులీశ్వరన్న గారు ముఖ్య అతిథిగా ఈ యొక్క కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. ఈ యొక్క రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి అంబేద్కర్ దళిత బహుజన సంఘాలన్నీ కూడా ఇలా వర్ధంతి వేడుకలలో పాల్గొంటున్నటువంటి ఈ యొక్క సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఆనాడు గౌరవనీయులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు ఉద్యమ మహానాయకులు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆనాడు డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాసినటువంటి ఆర్టికల్ను దాన్ని ప్రత్యేకంగా తెలంగాణ చిన్న రాష్ట్రాలతోనే ఆర్థిక పురోగాభివృద్ధి సాధ్యమని చెప్పేసి డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తలచినటువంటి నినాదాన్ని పొందిపుచ్చుకొని తెలంగాణ రాష్ట్ర సాధనలో ముందుగా ఉద్యమంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది ఉద్యమ కార్యాచరణలో పాల్గొన్నారు. అందుకే కేసీఆర్ గారు తొలిగా ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో సచివాలయానికి డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ గారి సచివాలయంగా నామకరణం చేయడం, అదేవిధంగా భారతదేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా 165 ఫీట్ల విగ్రహాన్ని ఆవిష్కరణ చేయడం ఈ ప్రాంతంలోనే బాబాసాహెబ్ గారి అంబేద్కర్ ఆశయ సాధనకు ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం కూడా కట్టుబడి ఉన్నదనేటువంటి దానికి నిదర్శనం. ఈరోజు వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు కూడా నడుం బిగించాలని సందర్భంగా.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఘనంగా ఆయన వర్ధంతి వేడుకలను నిర్వహణ జరుగుతూ ఉంది. దేశవ్యాప్తంగా కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతిని మన దేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా మరి వర్ధంతిని జరుపుతూ ఉన్నారు. వారు భారతదేశం కోసము అట్టడుగు బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో కృషి చేసినటువంటి గొప్ప మహోన్నతమైన వ్యక్తి. ఆయన ఆశయాలను, ఆయన జీవిత చరిత్రను రానున్నటువంటి భావితరాలకు మనం అందించవలసిన అవసరం ఉంది. స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు గడుస్తున్నా కూడా బడుగు బలహీన వర్గాల మీద ఇంకా కూడా ఆధిపత్య పోరు ఈ రాష్ట్రంలో కొంతవరకు జరుగుతూ ఉంది. మేము ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్గా, మా కమిషన్ చైర్మన్ మేమందరం కూడా రాష్ట్రం అంతా తిరుగుతూ ఎస్సీలకు ఎస్టీలకు ఎక్కడ అన్యాయం జరిగినా ఆ ప్రాంతంలో ముందుండి అక్కడ సమస్యను పరిష్కరిస్తూ ఉన్నాం. ఇంకా కూడా ఈ వివక్ష కొనసాగకూడదు. 76 సంవత్సరాల భారత చరిత్రలో సమస్యపోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని భావిస్తూ అంబేద్కర్ ఆశయాలను ప్రజలందరూ వర్ధంతి సభలు అన్ని డివిజన్లలో అన్ని వాళ్ళల్లో కూడా భారతదేశ వ్యాప్తంగా జరుపుకోవాలని సూచిస్తూ ఆయన ఆశయాలను కొనసాగించే విధంగా తప్పకుండా.
భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత, ఇవాళ ఓటు అనే ఆయుధంతో ఇవాళ రాష్ట్ర దేశ సామ్రాజ్యాలని నిర్మించుకోవాలి. ఓటుని ఇవాళ మీకు సరైనటువంటి నాయకత్వాన్ని ఎన్నుకోవాలని ఓటు అనే అటువంటి ఆయుధాన్ని అందించి ఇవాళ రాజ్యాంగం ద్వారా అనేకమైనటువంటి అవకాశాలను కల్పించినటువంటి మహానేత డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఘనమైనటువంటి నివాళులను అర్పిస్తూ ఉన్నది. ఈరోజు ఈ సృష్టి ఉన్నంత వరకు కూడా అంబేద్కర్ గారి పేరు చరిత్రలో నిలిచిపోయేటువంటి పేరు. ఇవాళ అన్ని వర్గాలకి సమానమైనటువంటి హక్కులని, అవకాశాలని, ముఖ్యంగా స్త్రీ జాతికి ఇవాళ అనేక రకాల అవకాశాలని అందించి స్త్రీ జాతి అభ్యున్నతికి కృషి చేసినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారు. అందుకే ఇవాళ మేము ఈ సమాజంలో ఉన్నటువంటి యువతని, ఇవాళ మహిళల్ని, మేధావులని అందరినీ కూడా ఒకటే కోరుతా ఉన్నాము. అంబేద్కర్ గారి చరిత్రని ఊరు వాడ తెలియాల్సినటువంటి అవసరం ఉంది.
ambedkar గారి చరిత్రని ప్రతి ఒక్కరు కూడా చదవాల్సినటువంటి అవసరం ఉంది. చదవడమే కాదు, జీవితంలో ఖచ్చితంగా మనం పాటించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా భావిస్తూ మరొకసారి బడుగు బలహీన వర్గాల యొక్క ఆరాధ్య దైవమైనటువంటి డాక్టర్ భీమ్రావ్ ambedkar గారికి భారతీయ జనతా పార్టీ తరఫున వాళ్ళ హృదయపూర్వకంగా మేము నివాళులు అర్పిస్తాం.
ఈరోజు డాక్టర్ బిఆర్ ambedkar జయంతి సందర్భంగా మరియు రామగుండం నియోజకవర్గంలో మున్సిపాలిటీ ఆఫీస్ మరి ambedkar విగ్రహానికి తెలంగాణ రక్షణ సమితి డి పార్టీ ఇలా పూలదండలేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి ఆ రోజుల్లో బిఆర్ ambedkar రాసిన రాజ్యాంగంలో యావత్ భారతదేశంలో మరి వారి పెట్టిన భిక్ష వలనే ఇలా మన భారతదేశం జరుగుతుందనేది ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇలా ఆ రోజుల్లో చిన్న రాష్ట్రాలు కావచ్చు, బడుగు బలహీన వర్గాలు కావచ్చు, ఇలా అన్ని కుల మతాలకు రిజర్వేషన్లు స్థాపించింది, రాసింది మన ambedkar, బీహార్ డాక్టరు ambedkar గారు. మరి వారి ఆశయాలను కొంతమంది రాజకీయ నాయకులు అనగదొక్కి వారిని మరి వాళ్ళు పెట్టిన వాళ్ళు రాసిన రాజ్యాంగాన్ని కూడా తుంగలో దొక్కి మరి ఇప్పుడున్న ప్రభుత్వాలు అప్పుడున్న ప్రభుత్వాలు మరి అమలు చేయడం లేదనేది ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఆ రోజు రాసిన రాజ్యాంగం తప్పనిసరిగా బడుగు బలహీన వర్గాలందరికీ సమానమైన హక్కులు ఉండాలనే ఒక ఆలోచన కొద్దీ మహనీయుడు చాలా గొప్ప రాత రాయడం జరిగింది. దాన్ని మనందరము అమలు చేసినట్లయితే ఇలా రాజకీయ స్వార్థం లేకుండా, ఇలా వ్యక్తిగతంగా కులభేదాలు లేకుండా పనిచేసినట్లు ఉంటే ఇలా మన భారతదేశము బాగుపడేది.
ఈరోజు డాక్టర్ బిఆర్ ambedkar గారు 1891లో జన్మించి మహారాష్ట్రలో ఉన్నటువంటి సుగ్రామంలో జన్మించినటువంటి గొప్ప నాయకుడు. వారు అంటరానితనాన్ని రూపుమాపి అదేవిధంగా పేద ప్రజలకు ఎన్నో సేవలు అందించినటువంటి గొప్ప నాయకుడు. వారు చేసినటువంటి సేవలకు మన అందరము కూడా ప్రతి ఇంటిలో కూడా వారి ఫోటో పెట్టుకొని పూజలు చేయించుకోవాలి. ఎందుకంటే వారు రాజ్యాంగం రాసి ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఇది లేకుండా కూడా వారు కొనసాగించడం జరిగింది. అదేవిధంగా బాబా ambedkar గారు వారిని మనం స్మరించుకోవడం అంటే కూడా మనం చాలా గొప్ప నాయకుడిని మనం స్మరించుకోవడం అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. వారు రాజ్యాంగంలో కూడా ఆడవారికి ముందుగా వారిని రచించినట్టు రాజ్యాంగంలో వారిని ముందుండి నడిపించాలనే ఆశలతో రాజ్యాంగం రచించినటువంటి గొప్ప నాయకుడు అని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా బాబా బిఆర్ ambedkar గారు మహా స్వతంత్ర సమరయోధుడిగా మరెన్నో సేవలు అందించి ప్రజలకు మేలు చేసినటువంటి గొప్ప నాయకుడు అని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. జై భీమ్.
మన nireekshana newsను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.